ముదిరాజ్ కుటుంబ సభ్యులందరికీ కూడా, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్, అదేవిధంగా ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు, ఎందుకంటే చాలా మంచి మనసున్న వ్యక్తి, కుళ్ళు కుతంత్రాలు ఆయన తెలియవు నారాయణ గారికి, ముక్కుసూటితనం సభాధ్యక్షులు నారాయణ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ముదిరాజ్ కుటుంబ సభ్యుల సర్పంచులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి ముదిరాజ్ కుటుంబ సభ్యులందరికీ కూడా, అదేవిధంగా మా ఉద్యమ సహచరులు బీసీ ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు నెల్లూరు వాసి అబ్దుల్ కలాం గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలకు అందరికీ కూడా, ముదిరాజ్ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చాముండేశ్వరి దేవి అమ్మవారి దర్శనం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ అమ్మవారి ఆశీస్సులు మన కుటుంబ సభ్యులందరి మీద ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు బహుశా ఆంధ్రప్రదేశ్ బీసీ కమిషన్ చరిత్రలోనే ఇంతవరకు ఎప్పుడూ కూడా కమిషన్ అంటే ఈరోజు నా హోదా ఒక హైకోర్టు జడ్జి ప్రోటోకాల్. ఇవాళ ఒక ఎలక్షన్ కోడ్ నడుస్తుంది, ఎలక్షన్ జరుగుతున్న వాతావరణం ఉంది కాబట్టి నేను హంగు ఆర్భాటంతో రాలేదు, కానీ లేదంటే ఒక హైకోర్టు జడ్జి ప్రోటోకాల్ హోదాలో నేను ఇక్కడికి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారి మొత్తం ఏర్పాట్లన్నీ కూడా చూసుకోవాలి. అలాంటి హోదా మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించినందుకు ముందుగా ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ, కమిషన్ చరిత్రలో ఎప్పుడూ కూడా ముదిరాజులకి అవకాశం రాదా. ముదిరాజు మన బీసీ కమిషన్ లో ముగ్గురు మెంబర్గా ఉంటే నా వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. బహుశా కమిషన్ చరిత్రలోనే ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసుకి ఎవరికి కూడా రాలేదు. గత ప్రభుత్వాల్లో నేను ఆంధ్ర యూనివర్సిటీలో డాక్టరేట్ చదువుకున్నాను, పిహెచ్డి. గత ప్రభుత్వంలో మా గురువులు చేసినటువంటి స్థానంలో ఈ రోజు నాకు అవకాశం కల్పించడం జరిగింది. ఈ కల్పించినటువంటి అవకాశాన్ని ఒక బీసీ కమిషన్ మెంబర్ గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట ముప్పై తొమ్మిది బీసీ కులాల జీవన ప్రమాణాలు, జీవన స్థితిగతులు అన్ని కూడా అధ్యయనం చేసి ఎప్పటికప్పుడు కూడా ప్రభుత్వానికి మెరుగైన రిపోర్ట్లు ఇచ్చి ఆ జాతికి చేయాల్సినటువంటి మెరుగైన సౌకర్యాలు, మెరుగైన నిర్ణయాలు ఏం తీసుకోవాలనే దాని మీద ఎప్పటికప్పటికి కూడా ప్రభుత్వాన్ని నివేదించడం జరుగుతుంది. మరి అందులో భాగంగా నా కన్న తల్లికి నేను ఎంత విలువ ఇస్తానో, నేను పుట్టిన కులం ముదిరాజు కులం, మరొక జన్మంటూ ఉంటే కూడా చరిత్ర కలిగినటువంటి ఈ ముదిరాజు కులంలో నేను కూడా సభాముఖంగా తెలియజేస్తూ, మరి గత కొన్నాళ్ళుగా మనం ఏదైతే ముదిరాజు కులం విద్యా ఉద్యోగాల్లో మనకు అన్యాయం జరుగుతుందో, బీసీడీలో ఉండడం వల్ల, బీసీడీలో ఉండే అనేకమైనటువంటి ఎక్కువ కులాలు ఉండడం వల్ల మనకి ఎటువంటి రిజర్వేషన్లు కూడా లేకుండా పోతున్నాయి. బీసీడీ అంటే ఈక్వల్ గా ఓసీ కులంతో సమానం కాబట్టి విద్యా ఉద్యోగాల్లో మనకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఎప్పటి నుంచో మన పెద్దలందరూ కూడా కాసాని జ్ఞానేశ్వర్ గారు కానీ, ఈటెల రాజేందర్ గారు కానీ, ఎవరు ముదిరాజు సంఘంలో పోరాడినా కానీ ఇవాళ ముదిరాజు మహాసభ రాష్ట్ర అధ్యక్షులుగా, అదేవిధంగా మొట్టమొదటి ముదిరాజు కార్పొరేషన్ చైర్మన్, మన చైర్మన్ గా కూడా నారాయణ గారు ఎక్కడ సభల్లో మాట్లాడినా అది ఒక్క బీసీ.
డి నుంచి ఏకి కనుక మారితేనే ముదిరాజులకి నిజమైన న్యాయం జరుగుతుంది. అది జరిగినప్పుడు మాత్రమే ముదిరాజు యువతకు కానీ ముదిరాజులో చదువుకున్నటువంటి యువత యువకులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి అన్న కూడా రాష్ట్రంలో నలుమూలలో ఎక్కడ మీటింగ్ జరిగినా కూడా ప్రధాన డిమాండ్ గా అదే మాట్లాడతారు. ఇవాళ బహుశా అదృష్టం ఇవాళ ఆ కమిషన్ లో ఏదైతే అంశం ఉందో అంశాన్ని పరిశీలించి అంశాన్ని పరిష్కార దిశగా చూపించేటటువంటి కమిషన్ లో మీ ముదిరాజు బిడ్డకి అవకాశం రావడం నిజంగా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మరలా ప్రభుత్వం ఏది వచ్చినా సరే ముదిరాజు బీసీ డి నుంచి ఏకి జరిగే కార్యక్రమాన్ని రెండు రాష్ట్రాలతో లింక్ అప్ అయింది కాబట్టి ఆ రాష్ట్రంలో ఉన్న ముదిరాజు పెద్దల్ని, ఇక్కడ ముదిరాజు పెద్దల్ని మా నారాయణ గారి ఆధ్వర్యంలో ఒక జేఏసీగా ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా సమస్యను పరిష్కరించేంత వరకు కూడా నిద్రపోవని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నారు. మీరు చేయాల్సిందల్లా, ఇవాళ ముదిరాజులు చేయాల్సిందల్లా ఎక్కడ, ఎందుకంటే నాకు చాలా సంతోషం. జనరల్ గా నారాయణ నిన్న ఫోన్ చేశారు, ఇట్లా ఇక్కడ గుడి ఉంది చాలా అమ్మవారి ఫేమస్, నా సొంతూరు నువ్వు రావాలి తమ్ముడు అంటే నేను దర్శనం కోసం వచ్చాను. ఇంత చిన్న సమయంలోనే ఇంతమందిని ఇక్కడ గ్యాదర్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఇవాళ అన్నిటికన్నా కూడా చాలా పెద్ద కష్టం జనాన్ని సమీకరించడమే. ఎందుకంటే వాళ్ళు మీరంతా కూడా ఇక్కడ స్వచ్ఛందంగా వచ్చారు. నేను మీ కులంలో పుట్టినటువంటి బిడ్డను కాబట్టి మా వాడు వస్తున్నాడని చెప్పేసి ఒక ఆప్యాయత ప్రేమతో ఇక్కడికి వచ్చినందుకు ముదిరాజులందరికీ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను మీకు చెప్పేది ఒకటే, ఇవాళ మనకి సమాజంలో గౌరవం పెరగాలన్నా ఆస్తులతో పాటుగా మన పిల్లల్ని మాత్రం చదువులకు మాత్రం ఎవరు కూడా దూరం చేయొద్దు. పిల్లలందరినీ కూడా చదివించండి. చదువుతోనే సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఇవాళ ఉన్నటువంటి అవకాశాలు రోజు రోజుకి కూడా అందవుతున్నటువంటి అవకాశాలను పునర్వించుకొని పిల్లల్ని మాత్రం గ్రామాల్లో ఉన్నటువంటి మన మన కులంలో ఉన్నటువంటి ఎవరికైనా సరే ఏదైనా ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులు జరిగినా ఇవాళ సోషల్ మీడియా గ్రూపులు ఉన్నాయి, చైర్మన్ గారు ఉన్నారు, చైర్మన్ గారి దృష్టికి తీసుకొచ్చినా కానీ మనమంతా కూడా కలిసికట్టుగా ఉండి ఏదైతే బాధల్లో ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాలు ఉన్నాయో వారందరికీ కూడా అండగా ఉన్నాము. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో చదువులకు దూరం చేయవద్దు. పిల్లల పిల్లలందరినీ కూడా ఉన్నత చదువులు చదివించమని కోరుతూ మనమంతా కూడా ఐకమత్యంగా ఉండాలి. పార్టీలు ఏమైనా ఉండొచ్చు, ఇక్కడ పార్టీల గురించి మనం డిస్కస్ చేయకూడదు. ఏ పార్టీలో రోజులైనా సరే కూడా ఎవరి అభిప్రాయాలకు అనుగుణంగా వారు వెళ్తారు, దాని గురించి నేను కామెంట్ చేయను. కానీ ఈ ఎన్నికల తర్వాత ముదిరాజుకి ఎక్కడన్నా అన్యాయం జరిగిందంటే అందరూ కలిసికట్టుగా ఉండాలి. ఆయా గ్రామాల్లో కూడా, నెల్లూరులో కూడా, నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా అనేక గ్రామాల్లో ముదిరాజులు చాలా బలమైన సంఖ్యలో ఉన్నారు. ఇవాళ సోషల్ మీడియా ఉంది, గ్రూపుల ద్వారా మనోళ్ళు ఎక్కడున్నా కానీ ఆ గ్రూపుల ద్వారా ఏర్పాటు చేసి అందరూ కలిసికట్టుగా ఉంటే ప్రభుత్వాలు భయపడతాయి, మన సమస్యలు గుర్తిస్తాయి, మనకు పనులు జరుగుతాయి. ఇవాళ ముదిరాజు సర్పంచులు ఇక్కడ ఇద్దరు ఉన్నారంటే నేను చాలా సంతోషపడుతున్నాను.
మాది ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం. మైలవరం నియోజకవర్గంలో కూడా దాదాపు ఇరవై వేల పైగా ముదిరాజు సభ్యులు ఉన్నారు. అక్కడ కూడా నియోజకవర్గంలో ముగ్గురు సర్పంచులు ఉన్నారు. కాబట్టి ఇలా గ్రాడ్యువల్ గా కింది స్థాయి నుంచి సర్పంచ్ స్థాయి నుంచి ఇవాళ మరి వాళ్ళ ముదిరాజులందరికీ కూడా ఈ రాష్ట్రంలో కీలకమైనటువంటి ఆరోగ్య శాఖ మంత్రిగా చేస్తున్నటువంటి విడదల రజనీ గారు మనకందరికీ కూడా ఆదర్శం. రాబోయే రోజుల్లో ఈ ఎమ్మెల్సీల ద్వారా, ఎమ్మెల్యేల ద్వారా, ఎందుకంటే ఇది రెండు వేల ఇరవై రెండు వేల ఇప్పుడు ఈ ఈ కార్యక్రమం ఈ ఎన్నికల తదుపరి ఏదైతే మన రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఉందో ఆ ఇరవై నాలుగు కల్లా కూడా ఒక యాభై ఎమ్మెల్యే సీట్లు పెరగబోతున్నాయి. ఖచ్చితంగా మన వారు.